రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లోని వైసీపీ కార్యాలయాలను కూల్చివేసేందుకు తెలుగుదేశం పార్టీ కుట్ర చేస్తోందని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఇప్పటికే తాడేపల్లిలో వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేశారు. విశాఖ, అనకాపల్లి, అనంతపురంలోని కార్యాలయాలకు కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ఇప్పుడు కుట్రపూరితంగా విజయవాడ భవానీపురంలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని కూడా కూల్చేసేందుకు పెట్ర పెద్ద కుట్ర జరుగుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఇందుకు సంబంధించి ఒక ఆడియో టేప్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. ఈ ఆడియో టేప్లో విజయవాడ కార్పొరేషన్ అధికారులకు, అదేవిధంగా వైసీపీ కార్యాలయ నిర్మాణ బాధ్యతల్ని పర్యవేక్షిస్తున్న వ్యక్తికి మధ్య ఈ ఫోన్ సంభాషణ నడిచింది. ఇందులో కార్పొరేషన్కి సంబంధించిన సిబ్బంది మేము వచ్చి నోటీసులు ఇస్తాం, వాటిని తీసుకోండి అని చెబుతూనే ఈ నెల కాదు గత నెల తేదీలతో మేము నోటీసులు ఇస్తాం, మీరు వాటిని యాక్సెప్ట్ చేయండి అంటూ ఒప్పించే ప్రయత్నం చేశారు. అలా నోటీసులు తీసుకోవడం వల్ల మీకంటూ ఏం ఇబ్బంది ఉండదు, మేము పైన చెప్పుకోవడానికి మాత్రమే ఇలా గత నెల తేదీలతో నోటీసులు ఇవ్వబోతున్నాం, తీసుకోండి అంటూ సిబ్బంది వైసీపీ కార్యాలయ నిర్మాణ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న వ్యక్తిని ఒప్పించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు.
లాస్ట్ వీక్లో డేట్ రాసి మీకు నోటీస్ ఇస్తాం సార్, అది యాక్సెప్ట్ చేస్తారా సార్? కొద్దిగా
నోటీస్ దేనికి దేనికన్నా అది?
ప్రాబ్లం ఏమి ఉండదు సార్. అంటే మామూలుగా వాళ్ళు మీరు కడుతున్నారని చెప్పేసే సార్, అదేం లేదు, మీ ప్రాబ్లం ఏం లేదు సార్. దానికి సంబంధించింది మేము అక్కడ డేట్ వేసుకోవడానికి అక్కడ డేట్ అడుగుతున్నారు, అందుకని మేము లాస్ట్ మంత్ డేట్ అయినా వేస్తాం సార్. ఆ డేట్ మీద మీకు నోటీస్ ఇస్తాం.
లే, ఇప్పుడు లాస్ట్ మంత్ ఇచ్చినట్టు డేట్ వేసి ఇస్తారు నోటీస్.
అవును సార్, ఒక నోటీస్ ఇస్తాం అంతే.
అట్లా ఎలా యాక్సెప్ట్ చేయరు కదా. ఇప్పుడు మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడే డేట్ వేయాలి కదా.
అదే అదే మిమ్మల్ని అడుగుదామని ఇప్పుడు అడుగుతున్నారు అందుకని
ఇప్పుడు మీరు ఇప్పుడు నోటీసులు ఇవ్వాలి. ఇప్పుడు మీ మీ రూల్స్ ప్రకారం ఇవ్వండి. రూ- ఆ- ఆ రోజు ప్రకారం ఆ రోజు డేట్ వేసి ఇవ్వండి, అంతేగాని లాస్ట్ డేట్ అయితే అది కరెక్ట్ కాదు. అది నాకైతే అది, ఆ, ఇప్పుడు అది కూడా నోటీస్ కూడా నా సైట్కి వచ్చి మా సైట్ లో పర్సన్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి.
అదే మిమ్మల్ని అడుగుదామని.
హ్యాండ్ ఓవర్ చేస్తే దాని ప్రకారం మీరు మీరు ఇచ్చేదాకా మేము
అదే మీరు ఓకే మీరు ఓకే అంటే నేను రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోదామని.
ఆ,
అంటే డేట్ అడుగుతున్నారు, ఆ డేట్ రాయిద్దామని.
ఓకే ఓకే, రే- రేపు ఇచ్చేదాకైతే రేపు డేట్ వేసేయమండి, రేపు డేట్ వేయమండి, బిఫోర్ డేట్ వస్తుంది. ఎందుకంటే అది బిఫోర్ డేట్ ఇస్తే నాకు నోటీస్ పీరియడ్ అయిపోయినట్టే కదా. నాకు మీరు ఇచ్చిన డేట్
ఆహా, నోటీస్ వల్ల మీకు ప్రాబ్లం ఏమి ఉండదు సార్, దానికి సంబంధించి కదా.
ఎందుకు లే- ఏ- ఏ- అది ఎందుకు లేదు సార్. అది ఇది చాలా గొడవలు అవుతున్నాయి ఈ పార్టీ ఆఫీస్ వల్ల. మళ్ళీ మధ్యలో మధ్యలో మీరు నేను ఇబ్బంది పడాలి, నేనే ఇబ్బంది పడాలి, మీరు ఇబ్బంది. మనం చిన్నవాళ్ళం.
బాగానే.
ఇది ఆ సిబ్బంది వైసీపీ నిర్మాణ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న వ్యక్తికి ఫోన్ చేసి వీలైనంత వరకు కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. గత నెల తేదీలతో నోటీసులు ఇస్తాం, మీరు తీసుకోండి, మీకు మాత్రం ఇబ్బంది ఉండదు అని. ఎస్, అతనికి ఇబ్బంది ఉండదు, వీళ్ళకి ఇబ్బంది ఉండదు. తేడా వస్తే వైసీపీ కార్యాలయాన్ని నేలమట్టం చేసేస్తారు. గత నెల తేదీలతో నోటీసు ఇవ్వడం వెనుక ఉద్దేశం ఏంటి? మేము నోటీసులు గత నెలలోనే ఇచ్చాము ఈ నిర్మాణానికి సంబంధించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించలేదు, అందుకే నోటీసులు ఇచ్చి రూల్స్ ప్రకారమే మేము తామంతా కలిసి పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసినాము అని చెప్పుకోవడానికి, కోర్టులో కానీ బయట కానీ చెప్పుకోవడానికి ఈ దీన్ని ఇలాంటి పరిస్థితిని సిద్ధం చేసినట్టుగా ఉంది. అంటే నోటీసులు ఇచ్చాం, వైసీపీ స్పందించలేదు, అందుకే మేము కూల్చేసామని చెప్పింది. ఎక్కడైనా ఏ సిబ్బంది అయినా ఏ అధికారులైనా నోటీసులు ఇచ్చిన రోజు తేదీని వేస్తారు, కానీ అలా కాదు, గత నెలలో తేదీ వేసేస్తాం, మేము పైన చెప్పుకోవడానికి మాత్రమే, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్తూ ఉన్నారు. అంటే కుట్ర లేకపోతే గత నెల తేదీతో ఇప్పుడు నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దీన్నే ప్రశ్నిస్తుంది. అసలు ఇలా పాత తేదీతో నోటీసులు ఇవ్వాల్సిందిగా ఈ కార్పొరేషన్ సిబ్బందిపై ఒత్తిడి తెచ్చిన ఆ పై అధికారులు ఎవరు? ఒక మొన్నటి వరకు అధికారంలో ఉన్న ఒక ప్రధాన పార్టీకి సంబంధించిన కార్యాలయాలు కూల్చివేస్తూ పెద్ద ఎత్తున రంగం సిద్ధం చేస్తూ ఉంటే ఆ ఉన్నతాధికారులకు ఇలా పాత తేదీలతో నోటీసులు ఇచ్చేలా సిబ్బందిని ఆదేశించండి అంటూ వాళ్ళకు ఆదేశించ ఆదేశాలు ఇచ్చిన ఆ రాజకీయ పెద్దలు ఎవరు అన్నదైతే తేలాలి. సో చూస్తూ ఉంటే మొత్తం వైసీపీ చెప్తున్నట్లు ఏదో కుట్ర కుట్ర ప్రకారమే ముందే నోటీసులు ఇచ్చేసినట్టు, వైసీపీ స్పందించినట్టు, వెంటనే కూల్చేసినట్టు, ఇదంతా ఒక పద్ధతిగా చేయడానికి ఏమైనా కుట్ర చేస్తున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది.